మనం ప్రజెంట్ ఇప్పుడు 15th base లో ఉన్నాము. ఏదైతే కూకట్పల్లి జోనల్ కమిషనర్ పరిధిలోని మూసాపేట సర్కిల్ 23లో ఉన్నటువంటి 15th base లో ఒక నిర్మాణాన్ని నా వెనక మీరు చూస్తూ ఉన్నారు. దానికి సెల్లార్ పర్మిషన్ లేకుండా సెల్లార్ నిర్మాణం చేపట్టారు. నామమాత్రపు తాత్కాలికంగా ఒక గోడ కూడా కట్టారు. తర్వాత సెల్లార్ వాళ్ళు యాక్టివ్ చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా కమర్షియల్ పర్మిషన్ కాకపోయినప్పటికీ దానికి సంబంధించి పూర్తిగా షట్టర్లు నిర్మాణం చేపట్టారు. బ్యాక్ సైడ్ మీరు చూస్తూ ఉన్నారు, పూర్తిగా షట్టర్ నిర్మాణం. అంటే ఫస్ట్ ఫ్లోర్ లోకి వచ్చేసరికి ఏదైతే పార్కింగ్ ప్లేస్ ఉండాలో అక్కడ పార్కింగ్ ప్లేస్ లేదు. ఆ తర్వాత ఏదైతే 2 ఫ్లోర్లు ఉండాలో కానీ పైన 1 1 2 2 3 3 అని ఏదైతే విద్యా సంస్థలు ర్యాంకులు చెబుతాయో అక్రమ నిర్మాణాలు కూడా అదే విధంగా వాళ్ళు దాదాపుగా పైన ఒక 3 ఫ్లోర్లు పైగా నిర్మాణాలు చేపట్టారు. ఏదైతే అధికారులు సలహాలు ఇస్తూ ఉంటారో అవినీతికి సున్నం రాయండి, లేకపోతే నీతికి సున్నం రాయండి, అవినీతిగా నిర్మాణం చేసుకోండి అని ఒక కాన్సెప్ట్ లో అది ఏసీపీ కానీ లేదా టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఆఫీసర్ కానీ పైన ఉన్నటువంటి డీసీలు కానీ చెప్పే పరిస్థితి ఏర్పడిందని స్థానిక ప్రజలు చెప్తూ ఉన్నారు. నిర్మాణం పూర్తిగా కాకపోయినప్పటికీ పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తయిన బిల్డప్ ఏదైతే చూపిస్తున్నారో పూర్తిగా ఒక వైట్ వాష్ అయితే చేశారు. తాత్కాలికంగా చర్యలు తీసుకోవడానికి పనులు ఆపుదల చేయడం అనేది తాత్కాలికమైనటువంటి చర్యలు తప్ప వేరే రకమైన పూర్తి స్థాయి చర్యలు కాదని కూడా మనం భావించాలి. మన దగ్గర ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఉంది. దీనికి ఉన్న పర్మిషన్ చూస్తే ఒక రకంగా ఉంది, ఇక్కడ నిర్మాణం ఒక రకంగా ఉంది. ఎక్స్క్లూజివ్ గా i99 news మీకు చూపిస్తూ ఉంది. దాని పూర్తి నిర్మాణ స్థాయి ఏదైతే ఉందో అతిక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. దానికి అధికారులు సహకరిస్తారనడానికి 15వ పేసులో ఏదైతే ఉందో ఈ నిర్మాణం అని చెప్పి మీరు చెప్పుకోవచ్చు. దీనిపైన చర్యలు తీసుకోవడానికి ఎవరైనా ఫిర్యాదులు చేస్తే సామాన్య మానవులు కానీ ప్రజలు కానీ ఇబ్బందులు పాలవుతూ ఉన్నటువంటి చర్యలు తీసుకుంటే చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కనుక కేవలం ఏదైతే డిమాలిషన్ ప్లాన్ తీసుకురావడం కానీ తాత్కాలికమైనటువంటి చర్యలు నేపథ్యంలో ఒక రాళ్ళు కానీ 2 రాళ్ళు కానీ తొలగించడం కానీ పనిముట్లు తీసుకెళ్లిపోయే పరిస్థితి అధికారులు చేస్తూ ఉన్నారు. పైన ఉన్నటువంటి ఉన్నతాధికారులను తప్పుదారి పట్టిస్తానడానికి నిర్మాణం కూడా ఒక కారణంగా మీరు చెప్పుకోవచ్చు, ఒక ఎగ్జాంపుల్ గా మనం చూసుకోవచ్చు. i99 news అధికారులను డిమాండ్ చేస్తుంది, మీరు ఏ స్థాయిలో నిర్మాణం మీద చర్యలు తీసుకుంటారో మీరు వస్తే కనుక మేము మా కెమెరాతో మీకు గ్రౌండ్ రిపోర్ట్ వస్తాము. ఈ రిపోర్ట్లు ఏదైతే ఉన్నాయో పర్మిషన్ కాపీలతో వద్దాము, ఫిర్యాదులు తీసుకుని మీరు రండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాము. పూర్తి స్థాయిలో మీరు చర్యలు తీసుకునే పరిస్థితి మీకు లేదు. తాత్కాలికంగా మీ ఉద్యోగ ధర్మాన్ని నిర్వహించే పరిస్థితి తప్ప మీరు ఏదైతే పూర్తి స్థాయిలో అనధికారికంగా నిర్మాణాలు చేపడుతున్నారో, అవినీతికి పాల్పడుతున్నారో, పూర్తి స్థాయి ఏసీబీ కానీ ఇంటెలిజెన్స్ కానీ ఎవరైతే ఉంటారో వారు ఈ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో నేలమట్టం చేయాల్సినటువంటి చేయకోకుండా 1 2 ఫ్లోర్లు ఏవైతే ఉంటాయో ఆ ఫ్లోర్లకు సంబంధించి తాత్కాలికంగా వచ్చి చర్యలు తీసుకున్నట్టుగా బిల్డప్ ఇచ్చి అధికారులు సున్నాలు రాసి వెళ్ళిపోతూ ఉంటారు. సున్నం రాసుకోండి అని చెప్పి బిల్డర్లకి ఒక సలహా కూడా ఇస్తూ ఉంటారు. పూర్తి స్థాయిలో 15వ పేసులో ఏదైతే నిర్మాణం ఉందో ప్రధాన రహదారిపై పూర్తి స్థాయి వాణిజ్య సముదాయం కోసం నిర్మాణించారు. ఇది నార్మల్ గా ఉన్నటువంటి పర్మిషన్ తీసుకుని వాణిజ్య సముదాయంలో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు గడించడానికి పూర్తి స్థాయి భవిష్యత్తు నిర్మాణం కోసం నిర్మాణదారులు చేపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అధికారులు కనుక దీని మీద చర్యలు తీసుకోవాల్సి వస్తే సెల్లారు నిర్మాణం అక్రమంగా సెల్లారు నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వాణిజ్య సముదాయం కూడా పూర్తిగా నిర్మూలించాలి. పార్కింగ్ ప్లేస్ ఏదైతే దీని ప్రకారం రిపోర్ట్ ప్రకారం ఉందో దాని ప్రకారమే నిర్మాణం ఉండాలి అని పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక ప్రజలు చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వీరుతో జర్నలిస్ట్ కళ్యాణ్.